ఈ పార్క్ ఎంతో తెలుసా? ఎంతో మందిని FAMOUS చేసిన పార్క్, అదే కృష్ణకాంత్ పార్క్. ఆ కుర్చీని మడత పెట్టి మింగితే అని డైలాగ్ ఒకటి FAMOUS అయినాడు కదా కుర్చీ తాత. ఆ FAMOUS అయింది ఎక్కడ? కృష్ణకాంత్ పార్క్ లోనే. కుర్చీ తాత లాగా ఒక్కొక్కరు FAMOUS అవ్వడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారు చూడండి. ఆ కుర్చీ తాత కూడా ఎలా FAMOUS అయ్యాడో మీకు చూపిస్తారండి.
ఆడాలి దీపావళి, ఆ దీపావళికి బాంబులు పేల్చొద్దు.
చాలా చెక్క చెక్కగా ఉంది భయ్యా.
ఉగాదికి తపకాలు పేల్చండి.
కానీ
దీపావళికి బాగా తిని తిని పడుకోండి.
నేను చూస్తుంటే ఈరోజు చూస్తే ఓ.
అంతేనా?
అంతే.
అది బిగ్ బాస్ కే, బిగ్ బాస్ కే, బిగ్ బాస్ కే.
దీపావళి శుభాకాంక్షలు అందరికీ.
ఒక్కొక్కడు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. కానీ కష్టపడే వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. కానీ అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే FAMOUS అయిపోతున్నారు. సినిమాలో రావడానికి ఆడిషన్ ఒకటే ఆప్షన్ పెట్టుకోకుండా ఏంద్రా నెక్స్ట్?
ఇది కూడా ఒక ప్రయత్నం.
ఈ ప్రయత్నం కూడా ఒకటి. ఇలాంటి మోర్ సినిమా అప్డేట్స్ కోసం please subscribe
PRATHAP ATHREYA YouTube channel.
నేను మీ PRATHAP ATHREYA. Thank you.